ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మీకు తెలుసు కదా, ఈ వారం అంతా కూడా విశ్వాస పాఠాల్ని ఒకరికి ఒక్కొక్కరి లైఫ్లో నుండి వాళ్ళు ఎంత ఫెయిత్ఫుల్గా ఉన్నారని నేర్చుకుంటున్నాము. మరి ఈ రోజైతే యోసేపు యొక్క విశ్వాసం గురించి తెలుసుకోబోతున్నాం. మీలో ఎవరైనా ఆశ్చర్యపోతారు కదా, ఏం జరిగిందంటే ఒక బానిస ఒక రాజుగా ఐగుప్తు దేశానికి రాజుగా మారాడంట. మరి అది ఎవరంటే యోసేపు లైఫే మనకి ప్రూవ్ చేస్తుంది. యోసేపు ఎవరంటే అతడు తన తండ్రికి ఎంతో ఇష్ట ఇష్టమైన కుమారుడు, అందులోనూ చిన్న కుమారుడు. చిన్న కుమారుని తండ్రి ఎక్కువగా ప్రేమిస్తుంటే అన్నదమ్ములు మాత్రం అసూయపడ్డారు. వీటిని ఎలాగైనా చంపేయాలి, నాన్న దగ్గర నుండి దూరం చేయాలని ప్లాన్ వేశారు. చంపడం వల్ల ఏమొస్తుంది, కానీ అదే అమ్మితే డబ్బులు వస్తాయని చెప్పేసి కొంత డబ్బులకి ఆశపడి ఒక బానిసగా అతన్ని అమ్మేశారు. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా మనకు అర్థం కాని ఊహించలేని సంఘటనలు జరుగుతాయి. మనం మంచి చేస్తున్నా కష్టాలు ఎదురవుతాయి. అదే యోసేపు లైఫ్లో కూడా జరిగింది. ఐగుప్తులు ఫరో ఇంట్లో పనిచేస్తున్నప్పుడు యోసేపు నమ్మకస్తుడని, నిజాయితీపరుడని పేరు తెచ్చుకున్నాడు. కానీ ఆ యొక్క అధికారి భార్య మాత్రము యోసేపును తప్పుడు మనిషిగా చూపించాలనుకుంది. ఆదికాండము ముప్పై తొమ్మిది పది. దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. చూడండి, యోసేపు ఎంత గొప్పవాడంటే అతనికి ఏమైనా చేయగల అధికారం ఉన్నప్పటికీ యోసేపు ఆమెతో అంటున్నాడు, నా యజమానుడు నన్ను నమ్మాడు, నేను ఇంత ఘోరమైన దుష్కారం చేసి దేవునికి విరోధంగా ఎలాగూ పాపం చేయగలను అని. చూడండి, యోసేపును చూసినట్లయితే అతడు దేవుని దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు. యోసేపు ఆ శోధన జయించి ఆమెకు దూరంగా పారిపోయాడు. ఆమె కోపంతో చాలా మోసంతో అతని మీద అబద్ధం చెప్పి యోసేపుని అన్యాయంగా జైలుకు పంపించింది. మన దృష్టిలో యోసేపు జీవితం ఒక అపజయంలా కనిపిస్తుంది, కానీ దేవుడు మాత్రము అతనికి తోడై ఉండి అతని యందు ఆ యొక్క జైలు అధికారికి కనికరం పడేటట్లు చేసి అతని ఆ యొక్క చెరసాల నుండి విడిపించాడు. చూడండి, చెరసాలలో ఉన్నప్పటికీ కూడా యోసేపు నమ్మకం ఉంచాడు. దేవుడికి తన పట్ల ఒక ప్రణాళిక ఉందని నమ్మాడు. చిన్నప్పుడు యోసేపు ఏవైతే కలలు కన్నాడో, కలలో చూచాడో అతను ఒక గొప్ప స్థాయిలో దేవుడు నిలబెట్టబోతున్నాడని ఆ యొక్క కల నెరవేరింది.
చూడండి, ఏవైతే యోసేపు కష్టాలు అనుభవించాడో అవే అతనిలో ఉన్నటువంటి నాయకత్వాన్ని గుర్తించి ఒక గొప్ప నాయకునిగా తీర్చిదిద్దాయి. యోసేపు తన అన్నదమ్ములతో మాట్లాడుతూ ఇలా అంటున్నాడు. ఆదికాండము యాభై ఇరవైలో, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి కానీ నేటి దినమని జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడి ఉద్దేశించునని. చూడండి, యోసేపు జీవితం యోసేపు జీవితం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీ జీవితంలో సొంత వాళ్ళే నిన్ను మోసం చేశారేమో, కానీ దేవుడు ఎప్పుడు నీతోనే ఉంటాడు. నువ్వు ఎదుర్కొనే కష్టాలు చివరికి నీ మేలుకే జరుగుతాయని భావించు. నీ విశ్వాసమే నిన్ను గెలిపిస్తుంది. దేవుడు యోసేపుకు తోడైండినట్లు నీకును తోడైండునుగాక. ఆమేన్. God bless you.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.